Hi, this is Vijay Kumar, VIPI Talks, అట్లాగే RP7 state coordinator. ఇప్పుడు రాష్ట్రంలో బర్నింగ్ క్వశ్చన్ అంటే చాలా పెద్ద సమస్య, జిఓ నంబర్ 29. దీనిపైన అన్ని పేపర్ వాళ్ళు రాస్తున్నారు, అన్ని ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు, కానీ ప్రజలకు ఇంకా ఈ విషయం ఏం అర్థం కాలేదు. దీనిపైన నేను తెలుసుకున్న ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జిఓ 29 అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకి తీవ్రమైన నష్టం, అన్యాయం అనేది స్పష్టం. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎట్లా అన్యాయం జరుగుతుంది. మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మన గ్రూప్స్ ఎగ్జామ్స్ తీసుకున్నట్లయితే ఒక 100 పోస్టులు ఉంటాయి. జిఓ 29 కంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జిఓ 55 ఉండేది. జిఓ 25, 55 ఎట్లా ఉండేదంటే ఒక 100 జాబులు ఉంటే 50 ఓపెన్ కేటగిరీ, ఆ ఓపెన్ కేటగిరీ లోపల అన్ని కులాలు వస్తాయి. తర్వాత మిగతా 50% లోపల రిజర్వేషన్, ఏదైతే రిజర్వేషన్ ఎస్సీ వాళ్ళకి 15% అట్లా, బీసీ వాళ్ళకి 42, ఈడబ్ల్యూఎస్ ఇట్లా వచ్చేది. సో అప్పుడు ఓపెన్ కేటగిరీలో చిన్న క్యాస్ట్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి జాబులు వచ్చేది. పైన ఓపెన్ కేటగిరీ 50%లో, కింద 50%లో రిజర్వేషన్తో వచ్చేది. ఇక్కడ ఎస్సీ, బీసీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు ఏం నష్టం జరుగుతుందంటే ఓపెన్ కేటగిరీ లోపల ఎస్సీ విద్యార్థులు కానీ బీసీ విద్యార్థులు కానీ వాళ్ళకి సెలెక్ట్ అయితే వాళ్ళకి ఇచ్చే జాబ్ని ఈ కింద 50%లో వాళ్ళకి ఏదైతే ఎస్సీ వాళ్ళకి బీసీ వాళ్ళ రిజర్వేషన్ ఉందో దాన్ని దీంతో ముడిపెట్టేసి ఈ రిజర్వేషన్ కింద చూపిస్తున్నారు. దాని కారణంగా ఓపెన్ కేటగిరీలో ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మిస్ అవుతున్నారు. కేవలం ఇచ్చినటువంటి 50%లో మాత్రమే ఎస్సీ, బీసీ వీళ్ళందరూ కూడా జరుగుతుంది. ఈ విషయము బీసీ నాయకులకి ఎస్సీ నాయకులు కనిపిస్తలేదా? అసలు ఈ జిఓ నెంబర్ 29 చదవకుండానే మరి ఆమోదం తెలిపిల్లా బీసీ నాయకులు? బీసీ నాయకులు అసమర్థత అనాలి, అలాగే ఎస్సీ, ఎస్టీ నాయకుల అసమర్థత కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి జిఓ 29కి ఎందుకు ఒప్పుకున్నారు? ఇది ఒక ప్రశ్న. ఇక ఓసీ వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుందంటే చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్న ఓసీలు 100%లో 50% ఓపెన్ కేటగిరీలో ఓసీ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. 50%లో అయితే రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఓసీ వాళ్ళకి అవకాశం తక్కువ. అయితే ఇప్పుడు ఏమైపోయింది, ఆ పైన ఓపెన్ కేటగిరీ 50% నుంచి ఈ ఎస్సీలని బీసీల రిజర్వేషన్ ప్రకారం ఈ కింద 50% జరిగి పైన పోస్టులు ఖాళీ ఉండి అవన్నీ కూడా ఓసీలకు ఈసారి గ్రూప్ 1లో వచ్చాయో అదే విషయం అన్ని పత్రికలు మొత్తుకుంటున్నారు. చివరికి తీన్మార్ మల్లన్న కూడా ప్రతిరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కేవలం 10% లోపున్న, కేవలం 10% లోపున్న మరి ఓసీ వాళ్ళకి 50కి పైగా మరి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే, మరి మిగతా 90% ఎబోవ్ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కేవలం 40 పైన ఉద్యోగాలు వచ్చినట్టే చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది జనాభా. ఇది చాలా దారుణం. ఇది ఈ జియో పైన ప్రభుత్వం ఆలోచించాలా. ముఖ్యంగా బీసీ నాయకులు పదవులు తీసుకొని మరి అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎంజాయ్ చేస్తున్న నాయకులు, మీ జాతి గురించి మీకు పట్టింపు లేదా? బీసీ నాయకులారా, మీ జాతి గురించి మీకు పట్టింపు లేదా? ఎస్సీ నాయకులారా, మీ జాతి గురించి మీరు పోట్లాడరా? మరి ఎందుకు భయపడుతున్నారు? కేవలం 10% లోపు ఉన్నటువంటి ఓసీలకు ఈ 90 పైన పర్సెంట్ ఉన్నటువంటి ఈ వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారు? ఏమని భయపడుతున్నారు? మరి ప్రజలు మీకు ముఖ్యం, మీ జాతి మీకు ముఖ్యం. వాళ్ళు మిమ్మల్ని గెలిపిస్తే మీరు గద్దెనెక్కారు. మీరు మీ జాతి కోసం కొట్లాడకుండా స్వార్థం కోసం మీ ఒక్కరి కోసం కొట్లాడడం చాలా దుర్మార్గం అని చెప్పేసి అంటున్నాను. ఈ విషయం తప్పకుండా చైతన్యం వస్తుంది. ఇప్పటికే ఈ విషయమై చర్చ కూడా జరుగుతూ ఉందని చెప్పేసి నేను విజయ్ కుమార్ నరమల. Thank you.